మన మాజీ ఏఎంసీ చైర్మన్ బసవ రామకృష్ణ గారు, మాజీ వేవర్స్ కార్పొరేషన్ చైర్మన్ వావిలాల సరళాదేవి గారు, అలాగే వెంకటేశ్వర స్వామి గుడి కాబోయే చైర్మన్ గారు శంకర్రావు గారు, అలాగే మాజీ తూర్పు ఇప్పల్ మాజీ సర్పంచ్ నరసింహరావు గారు, ఏఎంసీ చైర్మన్ కొండేటి శివ గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ మోహన్ గారు, అలాగే తణుకు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేదాల మోహన్ గారు, ఇతర పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగు నాటకానికి గొప్ప జీవం పోసేటటువంటి కళాకారులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కళలు అనేది మన సంస్కృతిలో ఒక భాగం, నాటకం అనేది నాటకం అనేది ఒక భాగం. ఈ నాటక రంగం ద్వారా అనేక మంది కళాకారులు తమ ప్రస్థానాన్ని ప్రారంభించి వారి జీవితంలో అనేక విజయాలను సాధించి తమదైనటువంటి శైలిలో ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. వారిలో ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు ఎస్వి రంగారావు గారు కానీ, అలాగే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ, వారందరూ కూడా కళారంగానికి పెద్దపీట వేసి వారందరూ కూడా తర్వాత సినిమా రంగానికి రావడం జరిగింది. వారు తమదైనటువంటి శైలిలో కళారంగానికి అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తులు. ఈరోజు ఒక అభినయం, నైపుణ్యత, అభి అంకిత భావంతో కళాకారులు చేసేటటువంటి ఈరోజు ఈ నాటికలు కానీ ఇతర రంగాల్లో కానీ అన్నీ కూడా వారందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టే విధంగా ఉంటు ఉంటుంది. అలాగే ప్రపంచంలో ఏ దేశంలోనూ లేనటువంటి గొప్ప సంపద మన కళారంగానికి ఉన్నది. మన నాటక నాటక రంగం అనేది మన నుంచి ప్రారంభించి అనేక దేశాల్లో దాన్ని స్ఫూర్తిగా ఈరోజు ముందుకు తీసుకువెళ్తూ ఈ నాటక రంగ పరంపరని మరింత భావితరాలకు కూడా అందించే విధంగా మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ కళను ఒక పునాదిగా తీసుకుని భవిష్యత్ తరాలకి అందరికీ కూడా స్ఫూర్తిగా నిలిపే విధంగా ఈరోజు మనందరం కూడా చేయడం చాలా సంతోషం. అలాగే మన తణుకుపట్నంలో కళాకారులందరూ కూడా ఒక యూనిటీగా ఉండి ఈరోజు మన కళా కళారంగాన్ని నిలబెడుతూ, నాటక రంగాన్ని నిలబెడుతూ అనేకమైనటువంటి ప్రదర్శనల ద్వారా ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి వారి భావోద్వేగాల్ని నెలకొ లేపి ఈరోజు అన్ని విధాలుగాను కూడా వారిలో ఒక ఈ సమాజం పట్ల ఒక బాధ్యతని గుర్తు చేస్తూ ఇచ్చేటటువంటి నాటికలు కానీ కళారంగంలో మనందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పాత్రలు పోషిస్తాయి. ఈరోజు అనేక మంది కళాకారులు మనకి ఇక్కడ మన తణుకులో ముఖ్యంగా షణ్ముఖ ఆంజనేయ ఆంజనేయ ప్రసాద్ గారు, మన పెద్దలు, మిగిలిన పెద్దలందరూ కూడా ఈరోజు అనేక మంది ఈరోజు మన తణుకు పట్టణాన్ని కళారంగంలో, నాటక రంగంలో ఈరోజు ప్రత్యేకమైనటువంటి స్థానంలో నిలిపారు. వారందరినీ కూడా ఈరోజు స్మరించుకుంటూ మనందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు కళారంగానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ప్రత్యేకంగా అవార్డులను కూడా ప్రకటించి వారందరినీ కూడా గౌరవించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా కళారంగానికి సంబంధించి మన తణుకు నియోజకవర్గం నుంచి కూడా భానుమతి గారు వెళ్ళారు, అవార్డు అవార్డుకి వెళ్తున్నారు. దాన్ని కూడా మనకి మనకి పార్టీ ఆఫీస్ నుంచి కూడా కనుక్కోవడం జరిగింది, ఈరోజు ఈ విధంగా కళాకారులు ఉన్నారు ఇక్కడ అని చెప్పేసి. సో ఆ విధంగా మేము కూడా రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా కళాకారులకు అండగా ఉంటుంది. అదే అదేవిధంగా సరళాదేవి గారు చెప్పినట్లు మనకి ఇక్కడ కావాల్సినటువంటి ప్రాథమిక అవసరాలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా మీ అందరికీ కూడా తీసుకురావడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే పెన్షన్కి సంబంధించి కళాకారులకు ఇచ్చేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో దాంతోపాటుగా మిగిలిన ఏదైనా ప్రయోజనాలు చేకూర్చగలమేమో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు అండగా నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కళాకారులకు మాత్రం మరణం ఎప్పటికీ ఉండదు. వారి కన్ను మూసినప్పటికీ కూడా వారికి ఉన్న ప్రతిభా పాటవ్యాలు ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటూనే ఉంటారు. కాబట్టి కళాకారులకు మరణం లేదని ఈ ఒక్క మాట నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. గొప్ప గొప్ప మహానుభావులు పుట్టిన ఈ గడ్డ మీద ఈరోజు వీరేశలింగం గారి జయంతిని మనం ఎక్కడికక్కడ వాడవాడలా ఎంతో గొప్పగా జరుపుకుంటున్నారు. ఆ మహానుభావుడి గురించి చెప్పుకోవాలంటే ఎంతన్నా తీరదు. ఈరోజు వీరేశలింగం పంతులు గారు నూట ముప్పైకి పైగా నవలలు, రచయితల సాహిత్యాన్ని రాసి అంత అన్ని ఎక్కువ గ్రంథాలు రాసిన గొప్ప వ్యక్తి మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో వీరేశలింగం పంతులు గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఆయన మహిళల గురించి ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా మహిళల అభ్యుదయానికి వారి వారి కొరకు ఎంతో కృషి చేసిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన చిన్న వయసులో పన్నెండేళ్ల అమ్మాయిని వివాహం చేసుకుని బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల ఎటువంటి కష్ట నష్టాలు ఉన్నాయో ఆయన భార్య ద్వారానే తెలియజేసుకుని బాల్య వివాహాలు, సతీ సహగమనం ఇటువంటి అన్ని నిర్మూలన చేసి చిన్నతనంలో మహిళలు సమానంగా చదువుకోవాలని తలంచి మరి మహిళలకి స్కూళ్ళు ఆ రోజుల్లోనే పాఠశాలను పెట్టి మహిళల్ని అన్ని రకాలుగా ప్రోత్సహించిన ఒక గొప్ప మహానుభావుడు. సాహిత్యం ద్వారా, సంగీతం ద్వారా మరి గురజాడ అప్పారావు గారని ఇటువంటి పెద్ద మంది కందుకూరి వీరేశలింగం గారు, మనకి ఎంతో మంది కవులు రచయితలు ఉన్నప్పటికీ గుర్రం జాషువా గారు, వీళ్ళందరికీ ఉన్నప్పటికీ చారిత్రాత్మకంగా మన భారతదేశంలో ఒక గొప్ప పేరు నిలబడిన గొప్ప వ్యక్తి కందుకూరి వీరేశలింగం గారని ఆయన జయంతిని ఈ విధంగా జరుపుకోవడం, ఆ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు రావడం మన అదృష్టంగా భావిస్తూ ఆయన రాసిన ఆయన మరి సుమతి శతకాలు కానివ్వండి, ఎన్నో ఉన్నాయి. ఆయన గ్రంథాలు రాసేవి చాలా ఉన్నప్పటికీ వాటిని ఆచరణలోకి నాటక రూపంలో కానీ, సాహిత్య రూపంలో కానీ, పిల్లలకి పద్య రూపంలో కానీ, ఒక సరళ సరళీకృతమైన వచన కవిత రూపంలో ప్రజలకు అందించిన ఒక గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ఎప్పుడు కూడా ఎవరూ మరవకూడదని ఆ రచయితల గురించి అందరూ కూడా నేటి తరం మర్చిపోతున్న ఈ సమయంలో ఇలా జయంతులు జరుపుకుని వారిని గుర్తించుకుని వారి యొక్క గొప్ప ప్రతిభను మనం తెలుసుకోవడం మన గొప్ప తనం. మన మన భారతదేశం ఎటువంటిది, మన ఆంధ్రప్రదేశ్ ఎటువంటిది, ఎక్కడ ఏమున్నాయని మనం ఈరోజు ఎందుకు తెలుసుకోగలుగుతున్నాం? పుస్తకాలు చదివితేనే కదా మనకు తెలిసేది. గ్రంథాల్లో ఎక్కడ ఏమున్నాయో తెలియబట్టే ఈరోజు మన సంస్కృతి, మన ఆచారాలు, మన కళలు ఇవన్నీ మనం తెలుసుకుంటున్నామంటే అవన్నీ చదువుకోబట్టే, అవన్నీ చదువుకుంటున్నామంటే ఇటువంటి గొప్ప సంస్కర్తలు రాయబట్టే. కనుక అటువంటి వారి జయంతిని ఎప్పుడు కూడా మరవకుండా ఇలా చేసుకోవాలని దానికి ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి. లోకల్లో ఉండే మన ఎమ్మెల్యే గారు అందరూ మనకి సహకరిస్తూ మనకి పూర్తి సహకారాలు అందిస్తూ మన అదృష్టంగా భావిస్తూ ఈ రోజు ఇలా జరుపుకోవడం చాలా సంతోషమని ఈ జ ఈ దినాన్ని, ఈ జయంతిని మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.